ఈ POLYESTER లెక్కనే ఉంటుంది క్లాత్, బిజీ లేజీ ఉంటుంది, ఎనభై సెంటీమీటర్ ఉంటుంది, వన్ మీటర్ piece అది ఉంటుంది.
Two ఓకే.
ఇది
అండ్ సింపని అండి.
సింఫనీ బ్రాండ్ ఉంది, హీరా బ్రాండ్ ఉంది, సేమ్ కంపెనీది.
ఓకే, ఒక్కొక్క కలర్కి ఫైవ్ ఫైవ్ పీసెస్ చొప్పున ఇట్లా ఈ విధంగా.
మీరు ఏమైనా ఈ poplin fall, poplin fall ten rupees, ఇది అరవై రూపాయలే.
పాప్లైన్ ఫాల్సా ఇవి ఎట్లా పడతాయన్న మరి? Only sixty.
One metre bits ఉంటుంది ఇది.
ఓకే, ఇవి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి వీటికి కూడా.
ఇది ఇంకా ఒకటే, ఇది సూపర్ ఉంటుంది.
చూడండి ఎంత బాగున్నాయో.
ఇది ట్వెల్వ్ పీస్ పౌచ్ ఉంటుంది మేడం.
ఓకే అన్న, ప్యూర్ మనకి రయాన్ కాటన్ మీద చికెన్ వర్క్ అన్నమాట, ప్యూర్ బనారస్.
ఇది చికెన్ వర్క్, ఈ బనారస్ ఉంది మేడం.
ఓకే,
దాంట్లో గోల్డ్ సిల్వర్ కూడా దొరుకుతుంది.
హలో అండి. So once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ M M TEXTILES దగ్గర నుంచి best wholesale matching and best offers మీ ముందుకైతే వచ్చేసినాం. సో ఏంటంటే ప్రీవియస్గా అనౌన్స్ చేసాం కదా, ఫస్ట్ విన్నర్కి సైకిల్, సెకండ్ విన్నర్కి సైకిల్ అండ్ థర్డ్ విన్నర్కి వచ్చేసరికి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఇస్తున్నారు. ఆ లక్కీ డ్రా అనేది మేము నెక్స్ట్ వీడియోలో అయితే డ్రా చేస్తామండి. సో ఈ రోజు ఏంటంటే మనకి దసరాకి కలర్ మ్యాచింగ్స్ కానీ మీకు మ్యాచింగ్స్లో క్వాలిటీస్ వెరైటీస్ కానీ అప్డేట్ అయినాయి అంట. సో అవన్నీ ఈ రోజు చూసేద్దాం. అడ్రస్ కూడా చాలా మంది చాలా మంది అడుగుతున్నారన్న, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనకి మదీనా సిగ్నల్ ఉంటుంది కదా, స్ట్రైట్గా వచ్చేసేయండి. నైంటీ ఫోర్ బస్ స్టాప్ ఉంటుంది. ఆ నైంటీ ఫోర్ బస్ స్టాప్ దగ్గర నుంచి మీరు కొంచెం రాగానే ఎంటర్ అవ్వగానే స్ట్రైట్గా మీకు ఫస్ట్ లెఫ్ట్లో M M TEXTILES అయితే ఉంటుందండి. ఓకే అన్న,
ఓకే, ఏమైనా మీకు ఉంటే దాని మీద నెంబర్ ఉంటుంది స్క్రీన్ పైన, మీరు కాంటాక్ట్ చేయండి మేడం.
డౌట్స్ ఏమన్నా ఉంటే.
మా బాబు వచ్చి పిక్ చేస్తారు.
ఓకే ఓకే అన్న, మరి ఈరోజు ఫస్ట్ ఐటమ్ చూద్దాం.
లైనింగ్ చూపిద్దాం మేడం. ఫస్ట్ లైనింగ్లో ఇప్పుడు త్రీ హండ్రెడ్ కలర్స్ వచ్చినారు madam. Three hundred colours cotton lining మీద ఓన్లీ.
అచ్చా, ఓకే,
ఇప్పుడు చాలా మంచి క్వాలిటీ ఉంది. ఫిఫ్టీ రూపీస్ ఈజీగా నడుస్తుంది ఇది, ఈజీగా.
ఫిఫ్టీ రూపీస్. ఓకే అన్న.
అంటే రేట్ మా దగ్గర థర్టీ సిక్స్ రూపీస్ ఓన్లీ, ముప్పై ఆరు రూపాయలు వితౌట్ జిఎస్టీ.
ఓకే, స్టార్టింగ్ అయితే మనకి twenty four rupees fifty paisa అంతేనా?
Twenty four fifty పైసా నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే ఓకే అన్న.
ఆ టెన్ వెరైటీస్ ఉంది. ఈ కలర్ ఉంది చూడు మేడం స్టాక్ ఇవే.
ఓకే, ఇందులో త్రీ హండ్రెడ్ కలర్స్ అయితే వచ్చినాయండి మొత్తం. ఇవంతా కూడా కలర్ చార్ట్. ఓకే అన్న,
ఇంకొకటి రాయపూర్లో కూడా థర్టీ ఫైవ్ రూపీస్ ఇస్తున్నారు మేడం.
రాయపూర్లోనా?
టెన్ టెన్ మీటర్ కూడా దాంట్లో వంద కలర్స్ తెచ్చినారు madam, ten ten metres.
Okay, చూడొచ్చండి ఇవన్నీ టెన్ టెన్ మీటర్స్లో.
ఇవి చూడొచ్చు. ఈ టెన్ టెన్ మీటర్ ప్యాక్స్ అని మీరు ఎంత కావాలంత తీసుకోండి మీరు. ఇరవై ఇరవై మీటర్ కూడా ఉంటుంది దాంట్లో.
ఓకే అన్న, ఇవన్నీ కూడా. ఓకే అన్న, మరి నెక్స్ట్ ఈ మొత్తం కదా.
ఈ మొత్తం లైనింగ్ సెక్షన్ ఉంది మేడం. మొత్తం లైనింగ్ సెక్షన్ ఉంది.
ఓకే,
ఇంకొకటి ఈ బ్లౌజ్ పీస్లో వచ్చినాయి మేడం వెరైటీస్ ఇప్పుడు.
బ్లౌజ్ పీస్లా?
ఆ బ్లౌజ్ పీస్లో ఆ CRAPE ఇప్పుడు మూడు వందల కలర్స్ వచ్చినాయి CRAPE కూడా మా దగ్గర.
ఆహా, CRAPE అప్పుడు మన దగ్గర ఒక ఫిఫ్టీ అట్లా కలర్సే ఉండే, ఇప్పుడు త్రీ హండ్రెడ్ కలర్స్ వచ్చేసినాయండి CRAPE కూడా.
ఇప్పుడు త్రీ హండ్రెడ్ కలర్స్ ఉన్నాయి CRAPE ఇప్పుడు.
ఓకే అన్న,
ఇప్పుడు చూడండి మేడం, ఈ బ్లౌజ్ పీస్లో చాలా వెరైటీస్ వచ్చినారు ఇప్పుడు.
బ్లౌజ్ పీసెస్లో.
ఆ బ్లౌజ్ పీస్ ఉంది కదా, చాలా రకాలు ఉంది ఇప్పుడు.
ఓకే
ఈ POLYESTER లెక్కనే ఉంటుంది క్లాత్, బిజీ లేజీ ఉంటుంది, ఎనభై సెంటీమీటర్ ఉంటుంది.
ఓకే,
ఇంకా ప్యూర్ టూ బై టూ కావాలంటే ఇది ఇది కూడా ఉంటుంది చూడండి madam. One metre piece అది ఉంటుంది ఇది.
two by okay, one metre pieces.
One metres.
Okay,
నీకు డిఏ గౌరీ ఒరిజినల్ బ్రాండ్ కావాలంటే అది కూడా ఉంటుంది.
అంటే మీకు సింగిల్లో మెరూన్ రెడ్ అట్లా గ్రీన్.
ఎట్లా స్పెషల్ కావాలంటే కూడా ఉంటుంది. ఈ మల్టీ కలర్స్ బండల్ ఉంది చూడు, డిఏ గౌరీ.
ఓకే ఓకే అన్న,
ఒక బండల్ తీసుకోండి, ఒక సైకిల్ తీసుకోండి మేడం.
అంతే. ఓకే అన్న,
చూడండి, ఈ గౌరీలో మూడు రకాలు ఉంటుంది మేడం ప్రెసెంట్.
త్రీ వెరైటీసా?
ఇది చూడు, జరీనా పేరు మీద జరీనా బ్రాండ్ ఉంది, సింఫనీ బ్రాండ్ ఉంది, హీరా బ్రాండ్ ఉంది, డిసిఎం కంపెనీది.
జరీనా అండ్ సింపని అండి. ఓకే,
మీరు ఏమైనా చెప్పండి మేడం, మా దగ్గర చాలా రకాలు ఉంటుంది బ్లౌజ్ పీస్లో.
అవును.
ఇప్పుడు చూడండి, అరవింద్ చకోరీ కావాలి, అరవింద్ చకోరీ ఉంటుంది.
ఓకే,
నేను స్పెషల్ ప్యాకింగ్ చేసి ఇవ్వాలంటే స్పెషల్ ప్యాకింగ్ కూడా చేసి ఇస్తారు మేడం.
అచ్చా, ఫిఫ్టీ పీసెస్తా?
ఇట్లా ఫిఫ్టీ పీసెస్. అవునండి మేడం, చూడండి,
ఓకే, క్వాలిటీ మంచిదండి.
super union two by two qualities ఉంటుంది.
ఓకే,
ఇంకా లైనింగ్ ముక్కలు కూడా ఉంటుంది మేడం. లైనింగ్ ముక్కలు ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఇట్లా ఉంటాయండి మీకు కలర్ ఒక్కొక్క కలర్కి ఫైవ్ ఫైవ్ పీసెస్ చొప్పున ఇట్లా ఈ విధంగా ఉంటుంది.
ఇప్పుడు ఆడికి టైం దొరకలేదు మేడం అవి చేయడానికి. కస్టమర్ చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు.
అవును.
అండ్ విడిగా ఇస్తున్నారు కదా, సెలెక్ట్ చేయొచ్చు మీరు, ఎంత కానీ చేయొచ్చు.
ఓకే అన్న.
ఇంకొకటే పాప్లిన్ ఫాల్ కూడా పెంచేసినారు మేము. Poplin fall, poplin fall ten rupees,
poplin ఫాల్సా? ఇవి ఎట్లా పడతాయన్న మరి? Ten rupees. Okay okay, ఒకటి అంతే.
ten రూపీసే ఒకటే ten rupees. Poplin fall all colours available ఉంటుంది.
ఓకే, ఫ్యాన్సీ బ్లౌజెస్ మొత్తం స్టాక్ అంతా ఖాళీ అయిపోయిందన్న.
ఇప్పుడు చూడు,
అప్పటికే సగం హాఫ్ డే నేనండి అయింది, మొత్తం ఖాళీ అయిపోయింది.
ఉంటలేదు మేడం, చాలా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎట్లాగా సపోర్ట్ చేయండి మీరు ఇద్దరు.
ఓకే,
ఇప్పుడు చూడండి, మరి వర్క్ది కావాలంటే వర్క్ది చూసి స్టార్ట్ చేద్దామా మేడం?
స్టార్టింగ్ అయితే మీకు thirty rupees, twenty five.
Twenty five twenty five రూపీసే ఉంది.
ఓకే,
ఇది చూడండి మేడం,
ఇట్లా వర్క్ కూడా వస్తాయండి మొత్తం.
వర్క్ ప్లస్ బోటా చాలా మంచిగా ఉంటుంది.
ఓకే,
ఇవి దాని కలర్స్ ఉంది మేడం,
ఇట్లా కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇవన్నీ ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్లో వన్ వన్ మీటరే వస్తాయండి. మీకు ఇట్లా డిజిటల్ ప్రింట్స్ కావాలి అనుకున్నా, అండ్ మీకు ఇట్లా చూడొచ్చండి బెనారస్లో కావాలి అనుకున్నా, ఇవన్నీ డిజిటల్ ప్రింట్లో న్యూ కలెక్షన్స్ వచ్చేసాయి మొత్తం.
కలంకారీ టైప్. రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది మేడం.
ఎంతన్నా అవి?
ఇది అరవై రూపాయలే, One metre bits ఉంటుంది ఇదే.
Only sixty. ఓకే, అండ్ మీకు బెనారస్లోనే కొంచెం ఫ్యాన్సీ కావాలనుకున్న థర్టీ ఫార్టీ రూపీస్లో చాలా రకాలు ఉన్నాయండి. చూడండి, మీకు కాటన్ ప్రింటెడ్ అనమాట. కాటన్ మీద ప్రింటెడ్లో ట్వెల్వ్ కలర్స్ వస్తాయండి, different colours, one one metre ఉంటాయి మొత్తము.
ఈ PATTU మీద చూడండి మేడం, ప్యూర్ PATTU
అండ్ PATTU మీద వర్క్. ఓకే, ఇవి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి వీటికి కూడా.
ఇది. ఇంకా ఒకటే, ఇది మూడు, దాంట్లో మూడు మోడల్ ఉంది. ఇది ఒకటే అయింది కదా మేడం. ఇది చూడండి, ఇది ఎక్కువ బాగా ట్రెండింగ్ లో ఉంది, హ్యాష్ ట్యాగ్ నెంబర్ వన్. ఇవి
ఇవి కూడా బాగా చూడండి ఎంత బాగున్నాయో.
సూపర్ ఉంటుంది. ఇది ట్వెల్వ్ పీస్ పౌచ్ ఉంటుంది మేడం.
ఓకే అన్న.
ఇది
ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ కావాలి అండ్ పోచంపల్లి ప్రింట్స్ ఉన్నాయి, సెల్ఫ్ జకాట్ ఉన్నాయి, మీకు వెల్వెట్ ఉన్నాయి, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇవి చూడు, ప్యూర్ మనకి రయాన్ కాటన్ మీద చికెన్ వర్క్ అన్నమాట.
ఇది ప్యూర్ చికెన్ వర్క్,
ఇందులో ఇవన్నీ కలర్ చార్ట్ వస్తుంది. ఇట్లా ఫుల్ స్టాక్ అయితే డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి మొత్తం. ఇట్లా TISSUE బ్లౌజ్ పీసెస్ ఇట్లా వస్తాయి చూడు, TISSUE మీద మీకు ఈ విధంగా కలర్ చార్ట్ వస్తుంది. ఇట్లా డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
ఇది బనారస్ ఉంది మేడం.
ప్యూర్ బెనారస్. ఓకే,
దాంట్లో గోల్డ్ సిల్వర్ కూడా దొరుకుతుంది.
ఇంకా చాలా ఉంది మేడం ఐటమ్స్. ఇప్పుడు చేస్తే వీడియో పెద్ద ఇది అవుతుంది.
అవును.
మీకు సండే కూడా షాప్ ఓపెన్ ఉండి మాదే. టైమింగ్ కూడా చేంజ్ చేసినారు మేడం.
Timing
morning ten నుంచి రాత్రి టెన్ వరకు ఉంటుంది shop.
morning ten to night ten. Okay okay.
Sunday కూడా అదే time same.
So next ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి PATTU తాన్స్ ఉంటాయి, లుంగీస్ ఉంటాయి. మనకి డ్రెస్కి ఇట్లా త్రీ త్రీ మీటర్స్ ముక్కలు కావాలి అనుకున్న నైటీస్కి అట్లా బిట్స్ కూడా ఉంటాయి.
బిట్స్ ఉంటుంది. ఈ థాన్లో కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మేడం. రేట్ చాలా తక్కువ ఇస్తున్నారు మేము. బయట అరవై ఐదు రూపాయలు ఇస్తాం నీకు, మేము యాభై ఎనిమిది ఓన్లీ.
Okay,
వర్క్ గురించి చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
only fifty. ఓకే
ఇది చూడండి షేడ్స్, పింక్ షేడ్ మెజెంటా, ఏ కావాలి ఆ షేడ్ తీసుకోండి మేడం.
ఓకే
రేట్ చాలా కూడా చిన్నది ఉంటుంది థాన్. ఇవి లెవెన్ మీటర్, ట్వెల్వ్ మీటర్, పద్నాలుగు మీటర్, ఇవి మొత్తం కలర్ రేంజ్ ఉంది madam.
okay okay అన్న. అండ్ మీకు ఇందాక చెప్పాను కదా త్రీ త్రీ మీటర్ బిట్స్ ఇట్లా కావాలి అనుకున్నా కూడా ఉంటాయని. ఇవన్నీ అవేనండి త్రీ త్రీ మీటర్స్ బిట్స్లో మీకు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి మొత్తం. ఇది ఎంతన్నా?
One sixty five rupees madam.
Three metres కూడా
ఒక్కటే క్వాలిటీ ఉంటుంది, హెవీ వర్క్ది ఉంటుంది madam. ఇది
Only one sixty five rupees అండి.
త్రీ మీటర్ బిట్ ఉంటుంది. ఇవి
ఓకే. అండ్ నైటీస్కి ఇట్లా టాన్స్లో కావాలి బ్లౌజెస్కి అనుకున్నా ఇట్లా కూడా ఉంటాయి చూడండి.
అవి కూడా తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా Ten ten metres contact చేస్తారు.
దానిలో కూడా టెన్ టెన్ మీటర్ ఇస్తారు madam. అవును.
ఓకే అన్న.
ఇంకొకటి FALLS మేడం, మా దగ్గర FALLS లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చినాయి. ఈ FALLS మొత్తం బ్యాగ్ అసలుకే అయిపోయింది స్టాక్. ఇప్పుడు మంచిగా తెచ్చినారు చూడు. పిక్చర్ కలర్స్ లక్ష్మీ ఫాల్ లో మూడు రకాలు ఉంది.
లక్ష్మి. ఓకే,
లక్ష్మీ ఫాల్ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
ఎయిట్ రూపీస్ నుంచి. అవును.
ఓన్లీ ఎయిట్ రూపీసే. Eight rupees, one twenty five rupees, one thirty five rupees.
Okay.
ఎంత కలర్స్ కావాలంత తీసుకోండి madam.
And next sari petticoats అండి. స్టార్టింగ్ అయితే కేస్మెంట్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే వన్ థర్టీయా వన్ ఫిఫ్టీ అన్న last One thirty five.
One thirty five madam.
ఇదైతే పాప్లైన్ కదా, ప్యూర్ పాప్లైన్.
Pure poplin ఉంటుంది మేడం. ఇవి ఓవర్లాక్ పెట్టికోట్ కూడా ఉంటుంది. మాది ఓన్ మ్యానుఫ్యాక్చర్ పెట్టికోట్ గురించి.
ఓకే చూడండి.
అది డబుల్ ఎక్స్ఎల్లో అన్ని కలర్స్ ఉంటుంది. ఎంత కావాలి ఎంత కలర్ రేంజ్ ఉంటుంది.
ఓకే,
ఇంకా అన్ని ఐటమ్స్ ఉంటుంది మేడం. టవల్స్, లుంగిల్స్, మిలీనియం,
శాల్వాస్, హ్యాండ్ కర్చీఫ్స్ అండ్ మనకి nighty petticoats, dupattas, readymade dresses and saris కూడా డైలీ వేర్లో కొన్ని పెట్టుబడులకు అట్లా అవి కూడా పెట్టారు.
షాల్వాస్, స్పేడ్ అన్ చూడండి మేడం. ఇవి night suits, dress material, palazzo, saris, daily wear the saris ఉన్నాయి.
Okay,
Three eighty three eighty నుంచి స్టార్ట్.
start three eighty నుంచి స్టార్ట్ అండి రెడీమేడ్స్. అండ్ ప్లాజో ప్యాంట్స్ కూడా పెట్టారు కదా ప్రీవియస్గా చూపించా మీకు, ప్లాజో ప్యాంట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి.
అవును, నైట్ సూట్ కూడా బ్రాండెడ్ ఉంటుంది అన్న మా దగ్గర.
Okay, and daily wear saris, polyester linings.
Polyester lining కూడా ఉంటుంది. పెట్టికోట్ అందరికీ తెలుసు. అది చూడు మేడం కలర్ రేంజ్.
ఓకే,
ఈ మొత్తం ఎంటీనే అవుతుంది పెట్టికోట్స్.
ఖాళీ అయిపోతూనే ఉన్నాయి.
అవును, ఈ ఓవర్లాక్ పెట్టికోట్ కూడా ఉంది మా దగ్గర.
ఓకే,
మీరు ఏమైనా ఐటమ్ చెప్పండి, మా షాప్ లో ఉంటుంది. నీకు రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది మేడం.
అవును అవును,
ఇంకా ప్లస్ పాయింట్ కలర్ కూడా ఎక్స్ట్రా ఇస్తాను నీకు, కలర్ మ్యాచింగ్ కూడా ఇస్తారు నీకు.
కలర్ మ్యాచింగ్. ఓకే, అండ్ నైటీస్ అయితే మీ అందరికీ తెలుసు నూట పదిహేను రూపాయల నుంచి అయితే స్టార్ట్ అయిపోతే అన్ని రకాలు ఉంటాయండి నైటీస్లో కూడా. కలంకారీ నైటీస్ ఉంటాయి, జ్యోతి ఫ్యాబ్ ఉంటుంది. ఇక్కడ మీకు ఎలాస్టిక్, పఫ్ హ్యాండ్స్, కళ్యాణి నెక్ చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి చూడండి ఇవన్నీ.
ఇంకో ఇంకా ఫుల్ హ్యాండ్స్ NIGHTY కూడా ఉంది madam, double X L.
అవును, Full hands.
ఇవి చూడండి, ఒక చెప్తున్నారు నైటీస్.
ఫుల్ హ్యాండ్స్ అండి ఇవి.
Full hands plus double X L.
Okay, ఎంత పెద్దగా ఉందో సైజ్ అయితే. అండ్ ఇట్లా మీకు కళ్యాణి మ్యాచింగ్, కళ్యాణి నెక్ సెల్ఫ్ కాంబినేషన్స్ కావాలి అనుకున్నా ఉంటుంది.
ఈ round neck, round neck
and మీకు round neck lace work వస్తుందండి. ఇట్లా ప్యాటర్న్స్ అయితే చాలా రకాలు ఉంటాయండి. ఫీడింగ్ నైటీస్ కావాలి అనుకున్నా, మదర్ నైటీస్ అన్నీ అవైలబుల్ ఉంటుంది.
Jyothi nighty, Jyothi double X L కూడా ఉంటుంది మేడం.
ఓకే
ఇది చూడండి, జ్యోతి ప్యూర్ జ్యోతి ఉంటుంది, దాంట్లో డబుల్ ఎక్స్ఎల్ ఉంది. ఇది
ఓకే అన్న.
చూడండి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంటుంది. మీరు ఆల్ ఫైన్ నైటీస్ కూడా ఉంటుంది. ఏమన్నా చెప్పండి. ఇంకొకటి మేడం, ఆ బ్యాగ్ లో ప్లాజో ఉంది, ఓన్లీ యాభై ఐదు రూపాయలు.
Fifty five palazzo pants అండి, only for fifty five rupees అంట.
Only fifty five rupees, యాభై ఐదు రూపాయలు ఉంది చూడు.
ఓకే, ఇట్లా మీకు ankle length, full length leggings అన్ని రకాలు ఉంటాయి.
అదే
అసలు మీకు మ్యాచింగ్ ఎలాంటి కలెక్షన్స్ కావాలా, ఏ టు జెడ్ వెరైటీస్ అయితే అన్నీ దొరికేస్తే ఎంఎం టెక్స్టైల్స్లో పర్చేస్ చేయొచ్చు, మంచిగా ఆఫర్ కూడా తీసుకోవచ్చు. ఈ దసరాకి చాలామంది కస్టమర్స్ చూస్తున్నారు కదా, డైలీ అనేది స్టాక్ అయితే ఖాళీ అయిపోతూనే ఉంటుంది. అంటే ఎందుకంటే ఒకటే రీజన్ అండి, మార్కెట్ కంటే చాలా మంచి క్వాలిటీ తక్కువ ప్రైజెస్కి అయితే అందిస్తున్నారు కస్టమర్స్ అందరికీ. సో మీకు కూడా ఏమన్నా డౌట్స్ ఉన్న లొకేషన్ గురించి కానీ కలెక్షన్స్ గురించి కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్లో మెసేజ్ కూడా చేయొచ్చు.
అంటే ఐటమ్స్ చాలా ఉంది, కలర్ కూడా పెంచేసినారు మేము.
అవును
ఇంకా ఏమైనా ఉంటే దాని స్క్రీన్ మీద నంబర్ ఉంటుంది, వీడియో కాల్ చేయండి. మా లేడీస్ ఉంటారు, వాళ్ళు ఈజీగా రేట్స్ ఆతోని చూపిస్తాను నీకు. ఐటమ్ ఇంకా చాలా ఉంది, రేట్ కూడా చాలా తక్కువ ఉంది మేడం.
అవును
ఇంకొకటి సండే కూడా షాప్ ఓపెన్ ఉంది.
అవును, చాలా మంది డౌట్స్ వస్తుండే సండే ఉంటుందా లేదా. సండే కూడా ఓపెన్ ఉంటుందండి. టైమింగ్స్ కూడా వచ్చేసరికి మార్నింగ్ టెన్ నుంచి నైట్ టెన్ వరకు ఓపెన్ ఉంటుంది షాప్.
ఇంకొకటి రెండు ఫాల్ బ్యాక్ తీసుకోండి, ఒక సైకిల్ కూడా తీసుకెళ్ళండి.
<laughs> ఓకే అన్న.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.